హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో pepar 1, pepar 2 నానార్థాలు చూద్దాము. టప్ప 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 అయిపోతాయి, తొందరగా అయిపోతాయి. ఒక్క 5 నిమిషాలు ఇస్తే 2 మార్క్స్ వస్తాయి ఇందులో. సో ఈ రోజు నుంచి టెట్ స్టార్ట్ కాబట్టి రేపు అయినా ఎవరికైనా ఉపయోగపడతాయి. అంటే చదవని వాళ్ళకైనా సరే వెళ్ళేటప్పుడు ఒక 2 నిమిషాలు ఈ వీడియో వింటే ఒక 2 మార్కులు వచ్చే ఉద్దేశంగా ఇది చేస్తున్నాను. తొందరగా తొందరగా చేసేద్దాము. కప్పము నానార్థాలండి ఇవి మొత్తం. కప్పము, కప్పము. ఆన్సర్ is కప్పంకు నానార్థం గల పదమును గుర్తించండి. కరం. ఆన్సర్ is కరం. నిగ్గు, నిగ్గు పదానికి నానార్థం. ఆన్సర్ is కిరణం, సారం. నిగ్గు, కిరణం, సారం. వరిమడి గుర్తు, వరిమడి గుర్తు అను పద నానార్థాలు. సీమ, సీమ అనట, సీమ. వరిమడి గుర్తు అంటే సీమ. ఏనుగు, విష్ణువు, సూర్యుడు అను నానార్థాలకు పదాలకు గుర్తించండి. కపి. ఆన్సర్ is కపి. ఏనుగు, విష్ణువు, సూర్యుడు. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చిందండి ఇది. జీడి, జీడి, జీడి పదానికి నానార్థం. జీడి పదమునకు నానార్థం. ఆన్సర్ is దహనం, దహనం. కులం పదానికి నానార్థం. దేశం, పిల్లి, వంశం, జాతి, నేతి పొట్ల, శరీరం. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఈ నానార్థాలు అస్సలే గుర్తుపట్టరాకుండా ఉంటాయండి. అంటే కొంచెం కూడా మనకు తెలియకుండా ఉంటాయి రాని వాళ్లకు. మడిగే అను నానార్థం గల పదం తెలపండి. అంగడి, ఇది కూడా వచ్చిందండి. మడిగే, మడిగే అంగడి, మడిగే అంగడి. పద్మం నానార్థమును గుర్తించండి. కమలం, పాము, ఒక నిధి, సంఖ్య, విశేషం. పద్మం. ఉపాయం, విధం, వశం నానార్థాలు గల పదం. వెరవు, వెరవు, వెరవు. ఉపాయం, విధం, వశం, వెరవు. పాలపిట్ట, మర్రి చెట్టు, నీళ్ళు. క్షీరం, క్షీరం. ఆన్సర్ క్షీరం. కాలం పదానికి నానార్థాలు తెలపండి. నల్లనిధి, నల్లనిధి, సమయం, ఇనుము. నల్లనిధి, సమయము, ఇనుము, కాలం. పైవన్నీ. ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం అను నానార్థాలు గల పదమును తెలపండి. మౌక్తికం.
మిసిమికి నానార్థాలు చెప్పండి. 13వది ఇదిగోండి. కాంతి, నవనీతం, సంపద. కాంతి, నవనీతం, సంపద, మిసిమి. పైవన్నీ అట. ఆన్సర్ is పైవన్నీ. పాడి నానార్థాలను తెలపండి. పాడి. తీర్పు, స్వభావం, ఆచారం. తీర్పు, స్వభావం, ఆచారం. చిలుక నానార్థం గల పదమును తెలపండి. వాగ్మి, వాగ్మి, వాగ్మి. కేరడం, కేరడం పదానికి నానార్థం. కేరడం. పైవన్నీ. ఉపేక్ష, వంకరమాట, తిరస్కారం. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. ఒకటికి రెండు సార్లు చెప్పండి, తప్పకుండా గుర్తుంటాయి. కృత్రిమ విషం అను నానార్థం గల పదమును తెలపండి. గరం, గరము, గరము. అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి అను నానార్థాలకు అర్థం. మతం. అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి, మతం. అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి, మతం. పాండువు, పాండువు పదానికి నానార్థం. తెలుపు ఒక రోగం, తెలుపు ఒక రోగం. పాండువు తెలుపు ఒక రోగం. తృష్ణ, తృష్ణ, తృష్ణానికి నానార్థము అత్యాశ, దూప. ఆన్సర్ is అత్యాశ, దూప. ఇనుము అను నానార్థం గల పదం. బాష్పం, బాష్పము, ఇనుము. మేఘము, ఏనుగు, కఠినం అను నానార్థాలకు గల పదంలోను తెలపండి. ఘనం. శరీరము అను నానార్థం. క్షేత్రం, ఇది కూడా వచ్చిందండి. శరీరం, క్షేత్రం. భీముడు నానార్థం. పైవన్నీ. శివుడు, భయంకరుడు, ధర్మరాజు తమ్ముడు. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. భీముడు, శివుడు, ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు. కవి నానార్థాన్ని తెలపండి. శుక్రుడు, కవి శుక్రుడు. గుణము, స్వభావము, అల్లెత్రాడు. చిత్రం, చిత్తర్వు, బొట్టు, ఆశ్చర్యం. సరి అయినవి ఏవి? ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. అంటే ఈ ఒక్క 2-3 నిమిషాల ఒక్క 10 మినిట్స్ వీడియో చూస్తే ఒక 2 మార్కులు వస్తాయండి. ఎందుకంటే మ్యాచ్ the following ఇస్తున్నాడు కాబట్టి 4-5 క్వశ్చన్స్కి ఒక క్వశ్చన్ చేసి ఇస్తాడు. గోవు, కన్ను, బాణం, సరస్వతి. కథ, కథ, గౌరి. సరి అయిన దానిని గుర్తించండి.
ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. ఇలాంటివి ఇస్తాడు ఎక్కువ మనకు. దహనం కాల్చుట జీడి. ప్రాణం గాలి భూమి చంద్రుడు. సరికాని దానిని గుర్తించండి. సరికాని దానిని గుర్తించండి. బి సరికాదు. బి సరికాదు. ఇంతకుముందు దహనం, దహనం జీడి అంటే దహనం అని వచ్చింది కదా ఇంతకుముందు క్వశ్చన్లో. హంస శ్రేష్టం, ఒక పక్షి పరమాత్మ, కారు కాలం నలుపు. సరైన దానిని తెలపండి. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి అంటే రెండు క్వశ్చన్స్ ఇవి. హంస అంటే శ్రేష్టం, హంస శ్రేష్టం, ఒక పక్షి పరమాత్మ, కారు కాలం నలుపు. సరైన దానిని తెలపండి. వాలం తోక, కత్తి పులి, తల వెంట్రుక, కేసరి మదగజం పావురం పిల్లి. సరికానిది. బి సరికాదట. బి సరికాదు, ఇది తప్పట. వ్యవసాయం ప్రయత్నం నిశ్చల బుద్ధి, శాఖ కొమ్మ వేదభాగం. సరైన సమాధానమును తెలపండి. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినది. వ్యవసాయం అంటే ప్రయత్నం, నిశ్చల బుద్ధి, శాఖ అంటే కొమ్మ, వేదభాగం. నేర్పు అభ్యసించు, సామర్థ్యం విజ్ఞానం, ధనం సంపద, ఆవుల మంద ఇల్లు. బి సరికాదట. బి సరికాదు. బి సరికాదు అంటే ధనం, ఇది తప్పు. నేర్పు ఇది కరెక్ట్. నేర్పు అభ్యసించు సామర్థ్యం విజ్ఞానం. శ్రీ లక్ష్మీ పార్వతి అలంకారం ఒక రాగం విషం. ద్విజుడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు. ఏబీలు సరి అయినవి. ఇది ఇంకోసారి చదవండి తెలుస్తుంది. శ్రీ లక్ష్మీ పార్వతి అలంకారం ఒక రాగం విషం. ద్విజుడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు. బలి గంధకం అర్పణం పన్ను. కేసరి మాదిఫలం పున్నాగం గుర్రం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినది. బలి గంధకం, గంధకం అర్పణం పన్ను. కేసరి మాదిఫలం పున్నాగం గుర్రం. అరిష్టం కీడు మజ్జిగ కాకి. చేవ మరణం నల్లనిధి ఇనుము. బి సరికాదు. ఆన్సర్ is B సరికాదు, తప్పట. హంస ముత్యం మత్సర్యం మేఘం. మూలం కారణం సంకోచించు దారి. సరికానిది.
ఏబీలు సరికావట, రెండు తప్పేనట, రెండు కూడా తప్పేనట. అరిష్టం కుంకుడు చెట్టు, కుంకుడు చెట్టు. మౌక్తికం ఏనుగు కుంభస్థలం. ఏబీలు సరి అయినవి. ఇంతకుముందు సరికానివని ఇచ్చిండు, ఇప్పుడు సరి అయినవి ఇచ్చిండు. అరిష్టం అంటే కుంకుడు చెట్టు, కుంకుడు చెట్టు. అరిష్టం కుంకుడు చెట్టు, మౌక్తికం ఏనుగు కుంభస్థలం. హితం, హితం లాభం క్షేమం ఇష్టం. హితం లాభం క్షేమం ఇష్టం. దిక్కు సమూహం ఉత్తరం సామర్థ్యం. సరికానిదట ఏదో ఒకటి. బి సరికాదట, ఏ కరెక్ట్. హితం లాభం క్షేమం ఇష్టం. నానార్థాలకు సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. అప్పనం పన్ను కానుక అర్పణం. కళ రాగం శిల్పుల నైపుణ్యం. ఏబీలు సరి అయినవి. అప్పనం పన్ను కానుక అర్పణం. అప్పనం అర్పణం పన్ను కానుక. కళ రాగం శిల్పుల నైపుణ్యం. సరికాని. కేరళం రక్షించు కాకధ్వని అనుకరణ. గరము రోగము తడుపుట కృత్రిమ విషం. ఏ సరికాదట. ఆన్సర్ is a సరికాదు. కెరడం అంటే రక్షించు, కాకధ్వని అనుకరణ కాదట. గరము అంటే రోగము, తడుపుట కృత్రిమ విషం. సో అయిపోయాయండి. ఒక్క 10 నిమిషాలు వీడియో అని చూసుకుంటే 10 నిమిషాలు టైం ఇస్తే ఒక 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. నానార్థాలు ఖచ్చితంగా ఇస్తాడు. So thank you for watching. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.